చిన్ననాటి రోజులు ఎంతో బాగుండేవి కదా! పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కాళ్ళకు చక్రాలు కట్టినట్లుగా ఏదో ఒక ఆట ఆడుతూనే ఉండేవాళ్ళం. ఆట తప్ప ఇంకో ధ్యాసే ఉండేది కాదు. ఆటల మధ్యలో కొద్దిసేపు బడి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటూ ప్రతిజ్ఞ చేసేవాళ్ళం. మనకు తెలియకుండానే స్ఫూర్తి నింపేది ఆ ప్రతిజ్ఞ. పొట్టిగా ఉన్నవారు ముందు నిలబడితే తాటి చెట్టులా ఉన్నవాళ్ళు చివర్లలో నిలబడేవారు. బడికి ఆలస్యంగా వెళ్ళినా, యూనిఫామ్ లేకపోయినా ఏ మాస్టర్ వచ్చి కొడతారో అనే భయం ఉండేది. ఇక ఫస్ట్ పీరియడ్ అంటే అటెండెన్స్. అందరిది ఒకటే బాధ. అయితే ముందు రోజు బడికి రాని వాళ్ళది మరో బాధ. అటెండెన్స్ తీసుకునేటప్పుడు ముందు రోజు సెలవు పెట్టిన వారిని నిల్చోమని చెప్పేవారు క్లాస్ టీచర్. ఎందుకు సెలవు పెట్టావో సరైన కారణం చెప్పకపోయినా, అబద్ధం చెప్పినా వీపు విమానం మోత మోగేది. ఇక లెక్కల మాస్టారు ఇచ్చిన హోంవర్క్ రాయకపోతే ఆ పీరియడ్ వచ్చేంతవరకు భయమే. ఆ మాస్టారు ఈ రోజు బడికి రాకపోతే బావుండు అని అనుకున్న రోజులెన్నో ఉన్నాయి. హోంవర్క్ రాయని రోజు ఆ మాస్టారు బడికి రాకపోతే ఆ సంతోషమే వేరు. కానీ అప్పటి వరకు కనిపించని మాస్టారు సరిగ్గా ఆ పీరియడ్ వచ్చేసరికి కనిపిస్తే ఇంకా ఆ సంగతే వేరు. ఇంటర్వెల్ రాగానే తుర్రున పరిగెత్తుకుంటూ నేరుగా మన స్పాట్లోకి వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు నేరుగా వెళ్ళినా తిరిగొచ్చేటప్పుడు మాత్రం గ్రౌండ్ మొత్తాన్ని కవర్ చేస్తూ క్లాసుకి చేరుకునేవాళ్ళం. మాస్టారు చాలా ఇంట్రెస్టింగ్గా పాఠాలు చెప్తుంటే మధ్యలో ఒకడు లేచి సార్ అంటూ చిటికెన వేలు చూపించేవాడు. పాపం మాస్టారు తిడుతూనే వెళ్ళమని చెప్పేవారు. అదే అదునుగా మరొకడు లేచేవాడు. అలా క్లాస్లో సగం మంది అడిగేవారు, ఇందాకే ఇంటర్వెల్ వచ్చింది కదరా, అప్పుడేం చేశారు అని మాస్టారు తిట్టేవారు. ఇక స్కూల్లో మధ్యాహ్నం భోజనం గురించి అంతగా పట్టించుకునే వాళ్ళం కాదనుకోండి. ఏదో తిన్నామంటే తిన్నాం అంతే. వారంలో ఒకటి రెండు సార్లు ఉడికించిన గుడ్లు పెట్టేవారు. అప్పుడు మాత్రం ప్లేట్ పట్టుకుని పరిగెత్తుకుంటూ లైన్లో నుంచునేవాళ్ళం. మన మధ్యలోకి ఎవరైనా వస్తే మాస్టారుకి చెప్పి వెనక్కి పంపేవాళ్ళం. ప్రతి గురువారం పాలకూర పప్పు పెట్టేవారు. అది మాత్రం చాలా టేస్ట్గా ఉండేది. కొంతమంది ఇంటి నుంచి డబ్బాల్లో కూరలు తెచ్చుకునేవారు. వాటిని పంచుకునేవాళ్ళం అందరం కలిసి. అలా ఒకచోట కూర్చుని తిని రోజులు ఎన్నో ఉన్నాయి. ఎంతో బాగుండేవి కూడా. తినడం పూర్తయ్యాక తిన్న ప్లేటు కడిగి అందులోనే నీరు నింపుకుని తాగేవాళ్ళం. తెల్ల చొక్కా, నీలం రంగు ప్యాంటు. ఎన్ని యూనిఫాంలు వచ్చినా ఇదే యూనిక్ యూనిఫామ్. క్లాసులో అందరూ ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని ఎదురు చూస్తుంటే క్లాస్ లీడర్ మాత్రం ఎవర్ని ఎప్పుడు పట్టించాలా అని కాసుకుని కూర్చునేవారు. క్లాస్ రూములో మాస్టారు లేని టైంలో మాట్లాడిన వారి పేర్లను బోర్డుపై రాసేవారు. ఎదురు తిరిగితే పేరు పక్కన +1, +2 అని రాసేవారు. +100 అని రాసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక సార్ కర్ర తీసుకుని రమ్మని అంటే వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకుని వచ్చేవారో కానీ సన్నని లేత కర్ర తెచ్చేవారు. కొందరైతే దాచి పెట్టుకుని మరీ సార్ అడిగినప్పుడు ఇచ్చేవారు. ఇక అమ్మాయిల సంగతైతే మరీ ఘోరం. సార్ ఎగ్జామ్ పెడతారని చెప్పి మర్చిపోయినా, ప్రశ్నలు అడుగుతున్నారని చెప్పి అడగకపోయినా మెల్లగా లేచి సార్ ఈరోజు ఎగ్జామ్ పెడతారని చెప్పారు అని గుర్తు చేసేవారు. అబ్బాయిలందరూ అమ్మాయిలను లోలోపల తిట్టుకునేవారు. కొందరికి హోంవర్క్ రాయడమే అయ్యేది కాదు. కానీ మరికొందరికి అయితే హోంవర్క్తో పాటు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ చూచిరాతలు కూడా రాసేవారు. అలా రాస్తే మంచి చేతిరాత అలవాటవుతుందనే వారు. హోంవర్క్ రాయని వారిని మాస్టారు బెత్తంతో కొట్టేవారు. అప్పుడు భలే సరదాగా ఉండేది. కొందరు నాకేమీ తెలియదు అన్నట్లుగా చేతులు చాచి దెబ్బలు తిని వచ్చి కూర్చునేవారు. మరికొందరైతే సార్ కొట్టే సమయానికి చేతులు వెనక్కి తీసేసేవారు. అప్పుడు మాస్టారుకి మరింత కోపం వచ్చి చేయి పట్టుకుని మరీ కొట్టేవారు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే చాలా భిన్నం. కొట్టకముందే ఏడ్చేసేవారు. వాళ్ళను కొట్టాలంటే మాస్టారుకే భయం వేసేది. రోజంతా ఎదురు చూస్తున్నది దీనికోసమే అన్నట్లుగా చివరి పీరియడ్ రాగానే అందరూ బెల్ వంక చూసేవాళ్ళం. అటెండర్ అటువైపు వెళ్ళడం కనిపిస్తే చాలు బ్యాగులు సర్దేసేవాళ్ళం. క్లాసులో మాస్టారు ఉన్నారన్న విషయం కూడా పట్టించుకోకుండా బెల్ మోగగానే పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. బడిలో చెప్పే పాఠాలు మరో లెవెల్. అవి గుర్తొస్తే అలాంటి పాఠాలు, కథలు లైఫ్లో ఇంకెప్పుడూ వినలేమేమో అన్న ఫీలింగ్ను తీసుకొస్తాయి. అసలు మనకు తెలియని వయసులో ఏది మంచి, ఏది చెడు అని తెలియజేసేవే ఆ పాఠ్యపుస్తకాల్లోని కథలు. అందులోని కొన్ని కథలు నీతి కథలుంటే మరికొన్ని నవ్వు తెప్పించే కథలు. ఆ కథలు మీకు ఇంకా గుర్తున్నాయా? చిన్నప్పటి సైన్స్ ప్రయోగాలు కూడా చాలా ప్రత్యేకం.
గాలికి బరువుందని నిరూపించడానికి ఖాళీ బెలూన్ గాలి ఊది బెలూన్ బరువును చెక్ చేసేవాళ్ళం. అలాగే కొవ్వొత్తు వెలిగించడానికి ఆక్సిజన్ అవసరం అని తెలిపే ప్రయోగం వేసవిలో భూతద్ద ప్రయోగం కూడా చేసేవాళ్ళం. నీటిలో నిండి ఉన్న గ్లాస్పై పేపర్ ఉంచి గ్లాస్ని పూర్తిగా రివర్స్ తిప్పితే నీరు కింద పడకూడదు. దీని వెనుకున్న సైన్స్ సూత్రం మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.